సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ మార్కెట్ ప్రాంగణంలో Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ సమాజానికి స్ఫూర్తిగా నిలవడం ఆనందదాయకమని అన్నారు. వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ మాట్లాడుతూ తన కుమారుడు భరత్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగిందని, పుట్టినరోజు అంటే హంగు ఆర్భాటాలు కాదని సమాజానికి ఏదైనా చేయాలనే తపన ఉండాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి, అమీన్పూర్ కౌన్సిలర్లు నవనీత జగదీష్, మంజుల ప్రమోద్ రెడ్డి, బోయిని బాలమణి బాలరాజ్, ఏనుగుల Kavitha Srinivas Reddy, Raghavendra colony Raghavendra colony president Janardhan Reddy, vice president Mallesh, యువకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఉంది సిచ్యువేషన్ చూస్తూ ఉంటే పబ్లిక్ వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని, అన్న మీరు మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఇటువంటి కార్యక్రమాలు మీరు మున్ముందు కూడా చేయాలని చెప్పేసి కూడా మాకు కూడా వాళ్ళందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా బ్లడ్ దానం బ్లడ్ బ్లడ్ దానం చేయడం అంటే ఎంతో మంచి కార్యక్రమం ఇది, ప్రాణదానం చేసినంతో సమానం ఇది. కాబట్టి ఇక ముందు కూడా ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేయడం ఏమన్నా ఏమంటే అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మీరు నిర్వహించండి. మా వంతుగా మేము మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా ప్రోత్సహిస్తాం. ఖచ్చితంగా మంచి కార్యక్రమాలకు మేము ముందుండి నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు కూడా మున్ముందు ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
బీరంగూడ గ్రామంలో మన వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారి అన్న కుమారుడు భరత్ గౌడ్ గారి బర్త్డే సందర్భంగా బ్లడ్ క్యాంపు పెట్టడం జరిగింది. బ్లడ్ టు లివ్ వాళ్ళు వచ్చి ఈ బ్లడ్ క్యాంపులో పార్టిసిపేట్ చేస్తూ బ్లడ్ డొనేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. మంచి కార్యక్రమము. ఎవరికైతే రేపు బ్లడ్ అవసరం ఉంది, అపస్మారక స్థితిలో ఉన్న వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఒక వంద మంది వరకు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇంకా యూత్ వస్తూ ఉన్నారు, ఇంకా కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది. చాలా శుభ పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు ఇక ముందు ఇంకెన్నో చేపట్టాలని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, అలాగే భరత్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని చెప్పి అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేసిన వాళ్ళు మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగిందో. నందారం రమేష్ గౌడ్ గారు, కవితా శ్రీనివాస్ రెడ్డి గారు, మేకం మల్లేష్ గారు, భరత్ గౌడ్ గారు, వెంకటేశ్వరరావు గారు, ఇంకా చాలామంది కాలనీ వాసులు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ పెద్దలు కూడా ఇలా రావడం జరిగింది. చాలామంది బ్లడ్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేపట్టాలని చెప్పి మా వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తాం.
చేయి పెట్టుకుంటే కొంచెం వెనుకలు వచ్చి తీసుకోండి, మాకు కూడా రావాలి కదా.
ఈరోజు
ముందు పట్టుకో, కనిపిస్తలేదు sir.
Ameenpur municipal vice chairman Narasimha Goud వారి తనయుడు, వాళ్ళ అన్న తనయుడు భరత్ బర్త్డే సందర్భంగా యువకులందరూ కలిసి బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది.
nine ఇంకో చేతిలో పట్టుకోట్లా.
యువత మంచి నిర్ణయంతో, మంచి ఆలోచనతో ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
నైన్.
ఈ భరత్ బర్త్డే సందర్భంగా వారికి నేను బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బ్లడ్ క్యాంప్లో పాల్గొన్న యువతకు అందరికిట ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం, మంచి ఆలోచన. ఈ యువత అనేది ఎటు ఎడుదారి పట్టకుండా, వాళ్ళ తల్లిదండ్రులు నమ్ముకున్న నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా చదువు చదువుకోవడము, చదువుకున్న తర్వాత ఒక మంచి ఆలోచనతో జాబులు కానీ, వారి వారి ఇంట్రెస్ట్ ప్రకారంగా బిజినెస్లో కానీ దేనికైనా ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తూ ఉన్నాం, టీవీలలో, పేపర్లలో చూస్తూ ఉన్నాం, బాధ అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది. అటువంటి చెడు అలవాట్లు పోకుండా యువత అంతా చక్కటి దారిలో నడవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరొకసారి భరత్ బర్త్డే సందర్భంగా బ్లడ్ క్యాంప్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.